Andhra Bank ఇది కేవలం ఒక బ్యాంకు మాత్రమే కాదు, తెలుగువారి ఆత్మగౌరవం. ఆంధ్రా బ్యాంక్ అంటే కోట్లాది మంది తెలుగువారు ఇది మన బ్యాంక్రా అని చెప్పుకునే ఒక ఆత్మీయ అనుభూతి. తొంభై ఏడేళ్ల పాటు మన సంస్కృతిలో, మన అభివృద్ధిలో భాగమైన తెలుగువాడు స్థాపించిన ఈ తెలుగు బ్యాంకు గురించి బహుశా ఈ తరం వారికి సరిగా తెలియకపోవచ్చు. కానీ దేశంలో బ్యాంకింగ్ సంస్కరణలు మొదలయ్యి సామాన్యుడికి బ్యాంకింగ్ సేవలు చేరువైనప్పుడు ప్రతి ఇంట్లో ఒక పాస్బుక్ రూపంలో దాగున్న జ్ఞాపకం ఆంధ్రా బ్యాంక్. అలాంటి ఆంధ్రా బ్యాంక్ ఇప్పుడు మీకు ఎక్కడా కనబడదు, కనీసం దాని గురించి కూడా మీకు వినబడదు. మన తెలుగు జాతి గర్వపడేలా ఎదిగిన ఒక ఆర్థిక వ్యవస్థ కేవలం ఒకే ఒక్క నిర్ణయంతో ఈరోజు చరిత్ర పుటల్లో కలిసిపోయింది. అయితే అది కేవలం ఒక బ్యాంక్ ముగింపు మాత్రమే కాదు, మన తెలుగు అస్తిత్వం మౌనంగా వీడ్కోలు పలికిన క్షణం. ఎందుకంటే బ్యాంకింగ్ రంగంలో ఆంధ్రా బ్యాంక్ అంటే కేవలం ఒక సంస్థ కాదు, అది ఒక లక్ష్యం. మన తెలుగు గడ్డపై అందరికంటే ముందుగా అడుగేసి సామాన్యుడికి బ్యాంకింగ్ అంటే ఏంటో నేర్పించిన ఆ సంస్థ. అయితే తొంభై ఏడేళ్ల చరిత్ర ఉన్న ఆంధ్రా బ్యాంకుకు అసలేమైంది? కోట్ల మంది నమ్మకాన్ని గెలుచుకున్న బ్యాంకు వేరే దానిలో ఎందుకు విలీనం కావాల్సి వచ్చింది? బ్యాంక్ నేషనలైజేషన్ అంటే ఏంటి? ఆంధ్రా బ్యాంకును మొదలుపెట్టిన ఆ స్వాతంత్ర సమరయోధుడెవరు అనే విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీలో ఎంతమందికి ఆంధ్రా బ్యాంకులో అకౌంట్ ఉండేదో కామెంట్ చేసి వీడియోని ఎండు వరకు చూడండి. పంతొమ్మిది వందల ఇరవైలోనే ఆంధ్రా బ్యాంక్ కథ మొదలైంది. ఆ రోజుల్లో కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో ఒక గుండెను పిండేసే సంఘటన జరిగింది. ఒక పేద రైతు అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత కూడా అప్పు తీర్చే విషయంలో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవలు, అను అవమానాలని చూసి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మనసు చలించిపోయింది. అప్పట్లో బ్రిటిష్ వారి ఇంపీరియల్ బ్యాంక్ ఉన్నా అది కేవలం ధనవంతులకి మాత్రమే పరిమితమై సామాన్య ప్రజలకి కనీస బ్యాంకింగ్ సేవలు అందించడం లేదని ఆయన తెలుసుకున్నారు. దాంతో మన తెలుగువారి కోసం, ముఖ్యంగా రైతులు, చిరు వ్యాపారుల కోసం ఒక సొంత బ్యాంక్ ఉండాలని సీతారామయ్య గారు గట్టిగా నిశ్చయించుకున్నారు. ఇక ఆయన ఆలోచనకి చల్లపల్లి రాజా సంస్థానాధీశులైన యార్లగడ్డ శివరాం ప్రసాద్ గారు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచారు. చల్లపల్లి రాజాగారి కుటుంబానికి ఎంతటి గొప్ప చరిత్ర ఉందంటే హైదరాబాద్లోని ప్రసిద్ధ సారథి స్టూడియోస్ మరియు సారథి ప్రొడక్షన్ హౌస్లు కూడా వారి కుటుంబం స్థాపించినవే. ఇక పట్టాభి సీతారామయ్య గారు కేవలం బ్యాంక్ స్థాపకుడే కాదు, ఆయన గొప్ప గాంధేయవాది, వ్యాప్ విద్యావేత్త, రాజకీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు. పట్టాభి సీతారామయ్య గారంటే మహాత్మా గాంధీకి ఎంతో నమ్మకం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో సుభాష్ చంద్రబోస్కి వ్యతిరేకంగా గాంధీ గారు పట్టాభి సీతారామయ్య గారి పేరునే ప్రతిపాదించారంటే ఆయన స్థాయి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఓటింగ్ వల్ల సుభాష్ చంద్రబోస్ గెలిచిన దేశ ప్రజలకి సీతారామయ్య గారు ఎవరో తెలిసింది. అయితే ఆ తర్వాత కొంతకాలానికి దేశ ప్రధాని నెహ్రూ మద్దతులో ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ అయ్యారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం పనిచేసిన జేవీపీ జవహర్లాల్ వల్లభాయ్ పట్టాభి కమిటీలో కూడా ఆయన సభ్యుడిగా ఉన్నారు. అటువంటి మహానీయుడు లక్ష రూపాయలు పెయిడ్ అప్ క్యాపిటల్తో పంతొమ్మిది వందల ఇరవై మూడు నవంబర్ ఇరవైన మచిలీపట్నం గడ్డ మీద ఆంధ్రా బ్యాంకుకి పురుడు పోశారు. మచిలీపట్నంలో చిన్నగా మొదలైన ఈ ఆంధ్రా బ్యాంక్ ప్రస్థానం అద్భుతమైన వేగంతో పుంజుకుంది. కేవలం ఎనిమిది రోజుల్లోనే అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఎనిమిది నాటికే పది లక్షల రూపాయలు ఆథరైజ్డ్ క్యాపిటల్తో అక్కడ పూర్తి స్థాయిలో బ్యాంకింగ్ కార్యకలాపాలు ప్రారంభమయ్యాయి. అలా పంతొమ్మిది వందల నలభై మూడులో ఇది షెడ్యూల్ బ్యాంకుగా మారింది. ఇక పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి హైదరాబాద్ రాజధాని అయ్యాక ఆంధ్ర బ్యాంక్ తన ప్రధాన కార్యాలయాన్ని మచిలీపట్నం నుండి హైదరాబాద్కి మార్చుకుంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో భారత లక్ష్మీ బ్యాంక్ ఆంధ్ర బ్యాంక్లో విలీనమై అది మరింత బలపడింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు చేసిన నేషనలైజేషన్లో ఆంధ్ర బ్యాంక్ ప్రభుత్వ రంగ బ్యాంకుగా అవతరించింది. ఆధునిక బ్యాంకింగ్ రంగంలో ఆంధ్ర బ్యాంక్ సృష్టించిన విప్లవాలు అన్నీ ఇన్ని కావు. నేడు మనం వాడుతున్న క్రెడిట్ కార్డుల విధానాన్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పరిచయం చేసింది ఆంధ్ర బ్యాంకే. అంతేకాదు, రెండు వేల మూడులోనే అన్ని బ్రాంచ్లని కంప్యూటరైజ్ చేసి డిజిటల్ బ్యాంకింగ్ రంగంలోకి కూడా ఆంధ్ర బ్యాంక్ అడుగుపెట్టింది. ముఖ్యంగా మహిళా సాధికారతకి చిహ్నమైన డ్వాక్రా లేదా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల విజయాల వెనుక అయితే ఆంధ్ర బ్యాంక్ పాత్ర వెలకట్టలేనిది. లక్షలాది మంది గ్రామీణ మహిళలు మొట్టమొదటిసారిగా బ్యాంక్ గడప తొక్కింది కూడా ఈ ఆంధ్ర బ్యాంకు వల్లే. అలా ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై మూడు ప్రారంభమైన ఆంధ్ర బ్యాంక్ రెండు వేల పంతొమ్మిది నాటికి ఇరవై ఆరు రాష్ట్రాల్లో రెండు వేల ఎనిమిది వందలకి పైగా బ్రాంచ్లతో కోటి ఇరవై లక్షల మంది కస్టమర్ల నమ్మకాన్ని చిరునామాగా నిలిచింది. అలాగే పద్నాలుగు లక్షల కోట్ల ఆస్తులతో ఒక మహా సామ్రాజ్యంగా ఎదిగి అగ్రికల్చరల్ ఫైనాన్సింగ్లో తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ అగ్రస్థానంలోనే నిలిచేది. అయితే రెండు వేల పదిహేడు నుంచి భారత బ్యాంకింగ్ వ్యవస్థలో ఒక అనూహ్యమైన మార్పు మొదలైంది. అదే కన్సాలిడేషన్, అంటే బ్యాంకుల ఏకీకరణ. చిన్న చిన్న బ్యాంకులను కలిపి మెగా బ్యాంకులుగా మార్చాలని కేంద్రం నిర్ణయించింది. దీనివల్ల బ్యాంకుల పనితీరు మెరుగుపడుతుందని, బ్యాంకులకి భారంగా మారిన నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ మేనేజ్ చేయడం సులభమవుతుందని ప్రభుత్వం భావించింది. ఈ క్రమంలోనే రెండు వేల పదిహేడులో ఎన్బిఐలో ఆరు బ్యాంకులను విలీనం చేయడం ద్వారా ఈ ప్రక్రియ ప్రారంభమైంది. కానీ లాభాల్లో ఉన్న అద్భుతమైన చరిత్ర కలిగిన ఆంధ్ర బ్యాంక్ ఈ పరిస్థితి రాదు అని అందరూ అనుకున్నారు. అప్పుడే ఒక పెద్ద సస్పెన్స్ తెరపైకొచ్చింది. ఇకపై ఆంధ్ర బ్యాంక్ స్వతంత్రంగా ఉండదు, అది కార్పొరేషన్ బ్యాంకుతో కలిపి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం కాబోతుందంటూ రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పైన ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. దాంతో ఎన్నో కోట్ల మంది షాక్ అవ్వగా ఈ ప్రక్రియ వల్ల దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై ఏడు పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు పన్నెండుకి తగ్గిపోయే ప్రక్రియలో భాగంగా ఆంధ్రా బ్యాంక్ తన అస్తిత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అలాగే తొంభై ఏడేళ్ల పాటు తెలుగువారి గుండె చప్పుడైన ఆ పేరు, ఆ లోగో, ఆ నీలం మరియు తెలుపు రంగులు అన్నీ చరిత్రలో కలిసిపోబోతున్నాయని తెలిసినప్పుడు తెలుగువారు ఒక్కసారిగా నివ్వెరపోయారు. అలా రెండు వేల ఇరవై ఏప్రిల్ ఒకటిన లోకమంతా కొత్త ఆర్థిక సంవత్సరం గురించి ఆలోచిస్తూ ఉంటే తెలుగువారు మాత్రం ఒక భారమైన హృదయంతో మేల్కొన్నారు. ఆ రోజుతో ఆంధ్రా బ్యాంక్ ప్రస్థానం అధికారికంగా ఆగిపోయింది. ఏప్రిల్ ఒకటి నుండి ఆంధ్రా బ్యాంక్ కస్టమర్లందరూ ఆటోమేటిక్గా యూనియన్ బ్యాంక్ కస్టమర్లుగా మారిపోయారు. బ్యాంకు బోర్డులు మారాయి, చెక్ బుక్కులు మారాయి, పాస్బుక్కుల మీద కొత్త లోగోలు వచ్చేశాయి. దాంతో తొంభై ఏడేళ్ల పాటు ఏ బ్యాంకునైతే మనది అనుకున్నామో అది ఒక్క రాత్రిలో మరొకరిదైపోయింది. అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏంటంటే, గతంలో ప్రతి ఆంధ్రా బ్యాంక్ బ్రాంచ్లోనూ ఆ బ్యాంకు వ్యవస్థాపకుడైన పట్టాభి సీతారామయ్య గారి ఫోటో తప్పనిసరిగా ఉండేది. కానీ విలీనం తర్వాత ఆనవాళ్లు కూడా మాయమైపోయాయి. గాంధీజీకి అత్యంత సన్నిహితుడుగా ఉండి ఒకప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేసిన ఒక తెలుగు మహానీయుడి కృషి వల్ల ఏర్పడిన సంస్థలో ఇప్పుడు ఆయన ఫోటోను కూడా ఉంచలేనంతగా పరిస్థితి మారిపోయింది. ఆంధ్ర బ్యాంక్ పేరు ఎలాగో తీసేశారు. కనీసం తెలుగు రాష్ట్రాల్లోని బ్రాంచ్ల్లోనైనా మహానీయుడి ఫోటో ఉంటే బావుండేదని ప్రతి తెలుగువాడి ఆవేదన. అందుకే ఇది కేవలం ఒక బ్యాంక్ విలీనం కాదు, ఒక జాతికి చెందిన గొప్ప చరిత్రని మెల్లిగా మర్చిపోయేలా చేయడమని మరికొంతమంది అంటున్నారు. కానీ సంస్థలు మారుతూ ఉంటాయి, పేర్లు మారుతూ ఉంటాయి, కానీ ఆ బ్యాంకు సృష్టించిన నమ్మకం మాత్రం తరతరాలకి అలాగే ఉండిపోతుంది. నేడు లక్షలాది మంది తమ బ్యాంకింగ్ జర్నీని ఆంధ్ర బ్యాంక్తోనే మొదలుపెట్టారు. ఆ పాస్బుక్ మీద ఉన్న ఆ పేరు మాయమై ఉండొచ్చు, కానీ తెలుగువారి ఆర్థిక ఎదుగుదలలో ఆంధ్ర బ్యాంకు వేసిన పునాది ఎప్పటికీ చెక్కు చెదరదు. ఆంధ్ర బ్యాంక్ లేకపోతే మన మహిళా సంఘాలు, రైతు సంఘాలు ఇంతటి విజయం సాధించేవి కావేమో. జీవితంలో కూడా అంతే, మనం ఎంత ఎదిగినా మన మూలాలని మర్చిపోకూడదు. ఆంధ్ర బ్యాంక్ విలీనం మనకి ఒక పాఠం చెబుతోంది. భౌతికమైన గుర్తులు పోయినా మనం అందించిన సేవ, మనం సంపాదించుకున్న నమ్మకం ఎప్పటికీ సజీవంగా ఉంటాయి. కనీసం మన చరిత్రని, ఆ సంస్థని స్థాపించిన పట్టాభి సీతారామయ్య గారి వంటి మహానీయుల త్యాగాలని మనం గుర్తుంచుకోవాలి. పేరు మారినా అది మనందరి మనసుల్లో ఎప్పటికీ మన ఆంధ్రా బ్యాంక్గానే నిలిచి ఉంటుంది. ఒక ప్రయాణం ముగిసినా ఆ ప్రయాణం నేర్పిన పాఠాలు, మిగిల్చిన స్ఫూర్తి మరో కొత్త ప్రయాణానికి పునాది కావాలి. తెలుగు జాతి గర్వించదగ్గ తొంభై ఏడేళ్ల వారసత్వాన్ని గుండెల్లో పదిలంగా దాచుకుందాం. ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకెలా అనిపించింది? మీరు ఆంధ్రా బ్యాంక్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్స్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then, bye bye. Thanks for watching.